పింగళ ఇడ, పింగళ నాడి ఇడ, ఇడ నాడి ఇలా అనాలి. కానీ ఇడా పింగళ ఇడా పింగళ అంటారు.
ఇడ పింగళ అంటారు.
ఇడ అనేది ఎందుకు? ఇడ అనేది స్త్రీ కాబట్టి, పింగళ అనేది పురుషుడు కాబట్టి అట్లా అనమాట. సాధనల్లో కూడా ఫీమేల్ ఫోర్స్కే ఎక్కువ ప్రాధాన్యత. అది మన సనాతన సంస్కృతి. ఇంకా అర్థమైందండి? మన ఇండియన్ ఫిలాసఫీ మొత్తం శక్తిని ప్రధానంగా చేసుకొని ఉంటుంది. అర్థమైందండి? చైతన్యాన్ని ప్రధానంగా చేసుకుని ఏ సాధన ఉండదు. అర్థమైందా? అలా ఉంది అంటే అది మంది కాదని అర్థం. అది మంది కాదు, మన వాళ్ళు చెప్పరు అట్లా. అర్థమైందండి?
పింగళ నాడు అంటే స్త్రీ అండి.
పురుషుడు.
సూర్యుడు. ఫీమేల్ ఫోర్స్, మేల్ ఫోర్స్ అని రెండు ఫోర్సులు ఉంటాయని చెప్తారు పాశ్చాత్యులు కూడా. మనం ఒక్కడమే కాదు, క్రియాయోగం వరల్డ్ వైడ్ ఉంటుంది. కాకపోతే ఈ పదాలు వేరు, పదాలు వాళ్ళ వాళ్ళ టర్మ్స్ వేరు అన్నమాట. మనం ఏమనుకుంటాం, విశుద్ధి ప్రాణశక్తి, అనాహత ప్రాణశక్తి అంటాం. వాళ్ళేంటి ఫీమేల్ ఫోర్సు, మేల్ ఫోర్సు అలా ఇంగ్ యాంగ్ అని కూడా అంటాడు. ఈ రెండు ఎనర్జీసే kriya yoga అన్నమాట. మన దగ్గర నుండి కాపీ కొట్టి తీసుకెళ్లారు వాళ్ళు. సార్ మరి ప్రపంచమంతా క్రియాయోగం ఉంది కదా, మరి ప్రపంచమంతా క్రియాయోగం ఫెయిల్ అవుతూ ఉంటుంది, ఒక భారతీయ క్రియాయోగం ఒక్కటే సక్సెస్ అవుతుంది. అర్థమైందా? ఇది లాజిక్. మీరు వెస్టర్న్ క్రియాయోగ కాన్సెప్ట్స్ పట్టుకున్నారనుకోండి, అది ఫెయిల్డ్ అనమాట. వెస్టర్న్ మెథడ్స్లో ఉండే లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ ఫెయిలే, వెస్టర్న్ పద్ధతిని అనుసరిస్తున్నటువంటి క్రియాయోగా కూడా ఫెయిల్ అవుతుంది.
పింగళ అంటుంది. ఇడ అనాలా.
అర్థమైందా? Only Indian law of attraction, Indian Kriya Yoga, భారతీయ వ్యవస్థల్ని ప్రాధాన్యత తీసుకొని వాటిని ప్రాతిపదికగా తీసుకొని డెవలప్ అయినటువంటి క్రియాయోగాకి సంబంధించిన సాధనలే సక్సెస్ఫుల్గా పనిచేస్తాయి. ఎందుకు
అదే.
ఎందుకు ఎందుకు చెప్పండి? వాళ్ళైనా సరే మనల్ని పిలిపించుకొని మన చేత క్రియాయోగం నేర్పించుకోవాలి. అక్కడ కాన్సెప్ట్స్ వాళ్ళకి వర్కౌట్ అవ్వవు. ఎందుకు చెప్పండి?
మన ఋషులు దర్శనం చేసి తీసుకున్నారు.
మన ఋషులు దర్శనం చేసి తీసుకున్నారు కాబట్టి.
అది కాదు, వాళ్ళు దర్శనం చేసే తీసుకుంటారు. ఇక్కడ ఏంటంటే బేస్ కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది ప్రతి సైన్స్కి, ఆధ్యాత్మిక శాస్త్రానికి ఒక బేస్ కాన్సెప్ట్ ఉంటుంది కదా, మూల సిద్ధాంతం ఒకటి ఉంటుంది కదా.
అవును.
మూల సిద్ధాంతం ఏంటి? వాళ్ళ మూల సిద్ధాంతం ఏంటంటే సృష్టికి పూర్వం ఏముంది,
ఉమ్.
సృష్టికి పూర్వం ఏముంది అని అంటే వాళ్ళ సైన్స్లో ఏముంటుంది? శూన్యం ఉంటుంది అంటారు వాడు,
ఉమ్.
నథింగ్ అంటాడు వాడు. సృష్టి ఇదే అసలైంది, కనపడుతున్నదే నిజం అంటారు వాళ్ళు.
ఉమ్. జగత్.
వాళ్ళ సైన్స్ మొత్తం డెవలప్ అయ్యేది అలా.
ఉమ్.
అదే.
మన సైన్స్ డెవలప్ కనపడేది నిజం కాదు.
<laughs> ఆధ్యాత్మిక పరంగా.
సృష్టికి పూర్వమే ఉంది, సృష్టికి పూర్వమే శక్తి చైతన్యాలు ఉన్నాయని చెప్పేది మన సైన్స్. సృష్టి లేదు, సృష్టి తర్వాత సృష్టి ఏమీ లేదు, సృష్టిలో ఏమీ లేదు అని చెప్పేది మన సైన్స్. పూర్తి రివర్స్లో ఉంటుంది వాళ్ళది, అందుకే మొత్తం అంతా ఫెయిల్.
ఇదే అని వాళ్ళు అంటారు, మనమే ఇది కాదు అది అని మనం అంటాం.
ఇది కాదు అది అని మనం అంటాం, వాళ్ళు ఇదే అంటారు, అందుకే వాళ్ళు అక్కడే ఉంటారు.
సత్యం ఇది గారు.
అర్థమైందా? అది మన సంస్కృతిలో ఉండేటటువంటి పునాది. పునాది గట్టిగా ఉంటే సాధన గట్టిగా ఉంటుంది, ఏ అంశమైనా గట్టిగా ఉంటుంది. మనం అందుకే పునాది గట్టిగా ఉంటుంది. మన తత్వశాస్త్రం యొక్క పునాది చాలా గట్టిగా ఉంటుంది. ఇది కాదు కనపడుతున్నది నిజం కాదు, కనపడుతున్నది it is reflection of our energy అనేది మన పురుషులకి మొదటి నుండి తెలుసు. అందుకే మన విపరీతమైనటువంటి గ్రంథాలు ఆవిష్కరింపబడ్డానికి కారణం కూడా పునాది అంత గట్టిగా ఉంది కాబట్టి. ఇప్పుడు మాలాంటి వాళ్ళు పరిశోధన చేయాలన్నా ఈజీ మనకి. అర్థమైందండి? ఇప్పుడు నా దగ్గరకు వచ్చి, మన దగ్గరకు వచ్చి అదిగో అది నిజం, దాని ప్రకారం చేయి అంటే సాధన చేయంటే చేయం కదా. మనకు సిద్ధాంతం ఇచ్చేశారు, బయటది లేదు అని.
అవును.
బ్రహ్మ సత్యం జగన్ మిథ్య.
జగత్ మిథ్య.
శంకరాచార్యులైనా సరే ఆ సిద్ధాంతాన్ని ప్రాతిపదికగా చేసుకుని అద్వైతాన్ని రూపకల్పన చేశారు. అర్థమైందండి? శంకరాచార్యులే కాదు, ఆ తర్వాత వచ్చే ఎవరైనా సరే ఆ సిద్ధాంతాన్ని ప్రాతిపదికగా చేసుకునే సిద్ధాంతాన్ని డెవలప్ చేశారు. అద్వైతం అందుకే అంత డెవలప్ అయింది. ఇప్పుడు మీకు విశిష్టాద్వైతం, ద్వైతం ఇవి మనకు తెలియవు, పేర్లు వింటాం, అవునా కదా? అవునా కదా?
పేర్లే విన్నాం గురుగారు, మేము పేర్లే విన్నాం.
పేర్లు వింటారు. ద్వైతం అంటే ఏంటి, విశిష్ట అద్వైతం అంటే ఏంటి తెలియదు. అద్వైతం అంటే ఒక్కటే,
ఒకటే
ఒక్కటే సత్యం అని మనకంత క్లారిటీగా ఉండేది అద్వైతం.
ఒకటే సత్యం.
అద్వైతం ఒక్కటి మన సనాతన సంస్కృతి బేస్మెంట్ మీద డెవలప్ చేసుకుంటూ వచ్చారు ఆయన శంకరాచార్యులు. అసలు బేస్మెంట్ దాని మీద డెవలప్ చేసుకుంటూ వచ్చాడు కాబట్టి అద్వైతాన్ని ఎవరు ప్రశ్నించడానికి కూడా వీలు ఉండదు. అర్థమైందండి?
అద్వైతాన్ని ఎవరు ప్రశ్నించలేరు. దాని యొక్క ఇది అబద్ధం, అద్వైతం ఇది అబద్ధం అని చెప్పగలిగే దమ్ము ఎవ్వరికీ లేదు. ఎందుకంటే అంత అంత స్ట్రాంగ్గా ఉంటాయి సిస్టమ్, అందులో ఉండే తత్వం కావచ్చు.
అంటే ఒక విషయం, అద్వైతం అంటే ఇంకా మన అదే ఈ సిద్ధాంతం ప్రకారం నీలోనే భగవంతుడు ఉన్నాడు అనేది అద్వైతం కదా గురుగారు. అంటే
నీలోనే భగవంతుడు ఉన్నాడు కాదు, నువ్వే భగవంతుడు.
నువ్వే భగవాన్.
భగవంతుడు.
నీలోనే భగవంతుడు ఉన్నాడంటే అది ద్వైతమే. అంటే నువ్వు ఇంకోడు ఉన్నాడా, ఇద్దరు ఉన్నారా?
ఇద్దరంటే ద్వైతం.
ఇద్దరు ఉండదు. ఇద్దరున్నారు అంటే నిద్రలో ఉన్నట్టే. అర్థమైందండి? యాక్టివ్గా ఉన్నామంటే ఒక్కడే, ఒక్కటే, ఒక్కటే అని ఖండితంగా చెప్తుంది. అద్వైతం అంటే ఒక్కటే, రెండోది లేదు. సో ఆ సైన్స్ మీద మనది kriya yoga డెవలప్ అయింది కాబట్టి రిజల్ట్ ఓరియంటెడ్, పర్ఫెక్ట్గా సాధకుడిని వాడి యొక్క గమ్యానికి ఈజీగా తీసుకెళ్లేటటువంటి మెథడ్స్ని వాళ్ళు డెవలప్ చేశారు, స్ట్రాంగ్ ఫౌండేషన్. అందుకని ఇండియన్ లా ఆఫ్ అట్రాక్షన్ కావచ్చు, మెథడ్స్ కావచ్చు, భారతీయ క్రియాయోగం కావచ్చు, పర్ఫెక్ట్ రిజల్ట్ ఓరియంటెడ్ సాధన. అర్థమైందండి? ఫౌండేషన్ బట్టే కదా సాధన యొక్క బలం ఉండేది,
అవునండి.
అవునా కదా? ఫౌండేషన్ బలహీనంగా ఉంటుంది వాళ్ళు. అందుకని వాళ్ళు వాళ్ళ తత్వవేత్తలు కానీ వాళ్ళ ఎవరైనా సరే అంత స్ట్రాంగ్ ఫిలాసఫీని ఇవ్వలేరు. అర్థమవుతుంది? సోక్రటీస్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు, స్ట్రాంగ్ ఫిలాసఫీ ఉండదు వాళ్ళకి. అర్థమైందా? తెలుసా మీకు అది? తెలుసు.
చదివాము.
వీళ్ళు భార్యల చేత కొట్టించుకునేవాళ్ళు. ఇక్కడ తత్వవేత్తలు
పూజింపబడతారు.
శారదాంబ ఇంక దేవుడి కింద లెక్క రామకృష్ణ పరమహంస.
అవును.
అది ఇండియన్ సైన్స్, ఇండియన్ ఫిలాసఫీ. తత్వము అంటే భారతదేశమే, ఇంకొకటి లేదు. ఎందుకంటే మనది ఫౌండేషన్ స్ట్రాంగ్, మనకి తెలుసు సృష్టి లేదు, జగత్తు లేదు, కనపడుతున్నది లేదు, బాహ్యము లేదు, లోపలే ఉంది, అది నేనే. చెప్పండి,
అది నేను. అది నేనే.
లోపల ఉంది, అది నేనే.
అది నేను.
లోపల ఉన్నది నేనే.
అదే బ్రహ్మ అంటావు, అదే విష్ణు అంటావు, అదే శివుడు అంటావు, అదే పరమాత్మ అంటావు, దాన్నే పరంబ్రహ్మ అంటావు, దాన్నే సర్వం కల్విదం బ్రహ్మ, అంతా బ్రహ్మే, అదే నేను,
అహం బ్రహ్మాస్మి అంటే అదేనా గురూజీ?
అంతే. మనదంత స్ట్రాంగ్ ఫౌండేషన్ అన్నమాట. అందుకని మన క్రియాయోగం the best. ప్రపంచంలో అన్ని క్రియాయోగాల కన్నా మన క్రియాయోగమే బెస్ట్. అర్థమైందా? అది కూడా మన పరంపర, మన సనాతన సంస్కృతికి సంబంధించిన ఆచార సాంప్రదాయాలకు తగ్గట్టుగా ఉంటుంది కాబట్టి ఇది మంచి మీకు ఒక ఆధ్యాత్మిక తత్వాన్ని కూడా అందిస్తుంది. అర్థమైందా?
అందుకని వాళ్ళవి రాంగ్ అనమాట. వాళ్ళ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ కూడా తలాతోక ఉండదు.
అవును.
అర్థమైందా? తలా తోక ఉండదు. లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ చాలా ఉంటాయి కానీ అస్సలు ఈ మెథడ్స్తో సృష్టితో ఎట్లా అనుసంధానం అవుతారో అర్థం.